నమస్తే వెల్కమ్ టు టీవీ ఫిఫ్టీన్ న్యూస్ పరాయి దేశం అండ చూసుకుని ఉగ్రవాదులు పెట్టరేగిపోతుండం అత్యంత అని చర్యని యూనియన్ నాయకులు అన్నారు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని పహల్గాం పర్యాటక ప్రాంతంలో ప్రకృతి రమణీయతను ఆస్వాదిస్తున్న పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన అమానుషమైన దాడిని ఖండిస్తూ బాధితులకు సంఘీభావం తెలిపారు జాప్ యూనియన్ నర్సీపట్నం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం కొవ్వొత్తుల ర్యాలీ జరిగింది స్థానిక అభిజ్ సెంటర్ నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ శ్రీ కన్యా సెంటర్ వరకు కొనసాగింది భారత్ మాతాకి జై ఉగ్రవాదం నశించాలి దేశ ఐక్యత చాటాలి అని నాదాలతో ర్యాలీ చేశారు కన్యా సెంటర్లో మానవహారం ఏర్పాటు చేసి నాదాలు చేశారు కార్యక్రమంలో జాప్ యూనియన్ నర్సీపట్నం క్లబ్ అధ్యక్షుడు జీటీవీ ఎస్ఆర్కే రాజు రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కోసూరి ప్రెస్ క్లబ్ కార్యదర్శి రొట్టెల రుత్తల శ్రీనివాసరావు స్థానిక వాసవి క్లబ్ సభ్యులు ఆయుష్మాన్ క్లబ్ సభ్యులు రోటరీ క్లబ్ సభ్యులు నవ్యా లయన్స్ క్లబ్ సభ్యులు సాప్ కోచ్ అబ్బు నిమ్జాస్ అకాడమీ బాక్సింగ్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు

చేసిన దాడిని జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాబ్ యూనియన్ తరఫున తీవ్రంగా ఖండిస్తు ఖండిస్తున్నాం ఉగ్రవాదులకు ఏమైనా సమస్యలు ఉన్నా ఏమైనా డిమేట్స్ ఉంటే ప్రభుత్వంతో మాట్లాడుకోనో ఏదో చేయాలి తప్ప ఆ రాష్ట్రం ఎంతో సౌందర్యవంతంగా ఉంటుందని పర్యాటకులు వెళ్తే ఆ పర్యాటకుల మీద వాళ్ళు పాచవేత్తంగా దాడి చేయడం అన్నది ఘోరాతి ఘోరం వారిని కఠినంగా శిక్షించాలని భారత ప్రభుత్వాన్ని జాబ్ యూనియన్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం మేము కూడా నెల రోజుల క్రితమే అక్కడికి వెళ్ళొచ్చాం ఇరవై రెండో తారీఖున వెళ్ళొచ్చాం అన్ని అనేక రాష్ట్రాల నుండి వస్తూ ఉంటారు అలాంటి పర్యాటకుల మీద వెళ్ళిపోయినట్టయితే ఆ రాష్ట్రాన్ని కూడా నష్టం జమ్మూ కాశ్మీర్ కూడా పర్యాటక రంగం మీదే ఆధారపడి వస్తుంది ఆ రాష్ట్రం అలాంటి రాష్ట్రంలో ఉగ్రవాదు దాడి చేయడం అనేది చాలా తీవ్రంగా ఖండించవలసిన అవసరం ఉంది ఈ దాడిలో మన దేశానికే కాకుండా ఇతర దేశాల కూడా రెండు దేశాల వాళ్ళు కూడా చనిపోయారు అలాగే వివిధ రాష్ట్రాలకు చెందిన అనేక మంది చనిపోయారు వాళ్ళకి మతం లేదు కులం లేదు అన్నీ అందరూ ఉన్నారు అందులో ఉన్న విశాఖ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం నెల్లూరు వాళ్ళకు ఉన్నారు మనం మన పూర్వం జిల్లాలో ఉన్న విశాఖపట్నంలో వ్యక్తి కూడా ఈ దాడిలో చనిపోయాడు వీళ్ళందరికీ సంతాపంగా మేము సంతాపం తెలియజేస్తున్నాం ప్రభుత్వం కుటుంబాలను ఆదుకోవాలని డిమాండ్ చేస్తాం అలాగే వీళ్ళ మీద దాడి చేసిన ఉగ్రవాదులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకొని కఠినంగా శక్తి జాబ్ యూనియన్ తరఫున డిమాండ్ చేస్తాం భారతదేశానికి ఒక స్విట్జర్లాండ్లా విరాశలు దగ్గర కాశ్మీరు పర్యాటక రంగానికి ఎంతో ఓకమిస్తుంది అలాంటప్పుడు అమాయకులైనటువంటి భారతీయుల హిందువుల్ని ప్రాథమికంగా పాయింట్ గన్ బ్లాక్తో చంపడం అని ఎంత ఘోరం ఎంత నేరం ఒక్కసారి ప్రపంచం అంతా విస్తుపోయేలా ప్రపంచం అంతా బాధపడేలా ఇటువంటి ఉగ్రమూకలు దాడులు చేయడం భవిష్యత్తులో ఇటువంటి మనం అటువంటి కళ చూడకూడదు దీనికి మీరు చెప్పినట్టుగా మన ప్రభుత్వంతో కలిపి కూర్చుని మీకు కావలసిన డిమాండ్ ఏమైనా నెరవేర్చుకుని తప్ప శాంతియుత స జరపాలి కానీ ఇలాంటి ఘోరమైనటువంటి మారణ కానీ భవిష్యత్తు జరగకూడదు దానికి నిరసనగా ఈరోజు మన జర్నలిస్ట్ అసోసియేషన్ వాడు చాలా మంచి కార్యక్రమం శాంతి ర్యాలీ కొవ్వ సెంటర్ నుండి మన పీవీఆర్ వరకు కూడా శాంతి చాలా ఆనందదాయకం చాలా మంచి పని చేస్తారు భారతదేశం అంతా కూడా ముక్త ఖండంతో ఖండిస్తున్నాం జై